మహారణభేరి 12వ తారీఖున, మే నెల 12వ తారీఖున కాకినాడలో జరిగేటువంటి పివిరావు సభా ప్రాంగణంలో జరిగేటువంటి ఈ మాలల మహారణభేరి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి న్యాయ భేరి అది. ఆ న్యాయభేరిని విజయవంతం చేసేందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఇది కాకినాడ ప్రధాన కేంద్రంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మరి అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా విచ్చేస్తున్నారు. ఎందుకంటే మనకు తెలుసు, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఒక తక్కువ ధరతో కూడినటువంటి విధానం. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మరి రాజ్యాంగ విరుద్ధమైంది అనేటువంటి చెప్తుంది. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటివి అన్టచబిలిటీ ఫ్యాక్టర్లో వచ్చినటువంటివి ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటివి. అటువంటి ఎస్సీ రిజర్వేషన్ అన్టచబిలిటీ ఫ్యాక్టర్లో వచ్చినటువంటి రిజర్వేషన్ని మరి ఆర్థిక ప్రాతిపదిక విభజించి ఇచ్చేటువంటి దమ్ము సత్తా అసలు ఎక్కడ ఎవరికీ లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో చెప్పేటువంటిది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక కుట్ర ఇది వర్గీకరణ అనేటువంటి. మరి ఈ నేపథ్యంలో ఆ కుట్రని మరి మాలలే కాకుండా, మాల అనుబంధ కులాలే కాకుండా మాదిగల్లో ఉన్న మాదిగ మేధావులు కూడా ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల ఒరిగేది ఏమీ లేదు. ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగాలు లేవు. ప్రభుత్వ రంగం అంతా కూడా ప్రైవేటు పరం అయిపోతున్నటువంటి నేపథ్యంలో దీనివల్ల ఉపయోగం లేదు. మీరు ఏదైనా ఉంటే ఈ ఎస్సీ రిజర్వేషన్ని మరి పంజాబ్ లాగా, లేకపోతే ఇంకా కొన్ని రాష్ట్రాల్లో చేస్తున్న తమిళనాడు లాగా పెరిగినటువంటి మా ఎస్సీ జనాభా 25% పెరిగింది. ఈ 25 శాతానికి 15 నుంచి 25 శాతానికి పెంచండి. ఏ ప్రభుత్వం అయినా సరే మీకు మరి నిజంగా దళితుల పట్ల మీకు వాళ్ళ సంక్షేమం పట్ల అవగాహన ఉండి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలంటే మీరు ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచండి. రెండోది, ప్రైవేట్ పరమైపోతున్నటువంటి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు చేయండి తప్ప ఈ చినిగిపోయినటువంటి ఈ పంచిని వాటాలు వేయడం కాదు మేము అడిగేది. పైగా ఇది రాజ్యాంగ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైంది. ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటి మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్లో ఉన్నటువంటి షెడ్యూల్లో ఒక అస్పృశ్యత కులాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి ఒక షెడ్యూల్లో చేర్చి షెడ్యూల్ క్యాస్ట్ అనేటువంటి ఒక నామకరణం పెట్టడం జరిగింది. ఈ నామకరణం ఆధారంగా వచ్చినటువంటి షెడ్యూల్ క్యాస్ట్ అది హెట్రోజీనస్ కాదు, హోమోజీనస్ అనేటువంటి గుర్తు పెట్టుకుని ఆ క్రమంలో ఎస్సీ వర్గీకరణ చేసేటువంటి అధికారం రాష్ట్రాలకే కాదు, పార్లమెంటుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ లేదనేటువంటి నగ్న సత్యం. ఇది కుట్రపూరితంగా జరుగుతున్నటువంటిది. ఇది ఈవేళ మంద కృష్ణ మాదిగ మరి మనువాదుల కాళ్ళు పట్టుకుని దేవునించుకుని ఇది దొడ్డిదారిని తెచ్చుకున్నటువంటి ఇది. ఇవాళ మాదిగ మేధావులు, మాదిగ ఉద్యోగులు కూడా ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం ఉన్నది. ఈ క్రమంలో వర్గీకరణ వెంటనే రద్దు చేయాలనేటువంటిది ప్రధాన డిమాండ్ తోటి మాలల మహారణభేరి అనేటువంటిది జరుగుతుంది. మరి సోదరులారా, వారు గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరి పేరున జరిగినా మాల జేఏసీ తరపున జరుగుతుంది. ఎవరి పేరు గురించో కాకుండా మన హక్కుల కోసం పోరాటే క్రమంలో మనం కొన్ని త్యాగాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి త్యాగాలు చేసేటువంటి పరిస్థితుల్లోనే ఇది తీసుకోండి తప్ప ఈ ఉద్యమాలు ఎవరు చేస్తున్నారు ఏంటి అనేటువంటిది కాదని చెప్పి మనవి చేస్తూ, తప్పకుండా మరి మన మాలల యొక్క సత్తాని, సమర్థతని తెలియజేసేటువంటి విధంగా ఆ యొక్క కాకినాడలో జరిగేటువంటి పివిరావు సభా ప్రాంగణం మెక్లాన్ హై స్కూల్లో జరిగేటువంటి మరి 12వ తారీఖున మే 12న సాయంత్రం 3 గంటలు జరిగేటువంటి ఆ మహాసభలో పాల్గొని మన గొంతు వినిపించండి. ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం పిక్కటిల్లేలాగా వర్గీకరణ వద్దు అనేటువంటి నినాదంతో విలేసే విధంగా మీరు పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులు అందరూ ఉన్నారు. ఆది నుంచి ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు. మరి అనేక మాల సంఘాలు కలిసినటువంటి పోరాటం ఇది. అనేక మాల సంఘాల జేఏసీతో ఏర్పడినటువంటి ఒక వేదిక ఇది. అంచేత మీకు తెలుసు, ఆది నుంచి ఈ మాల మహానాడు అంటే తిరిగేటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ సారథ్యంలో నిజంగా నిజాయితీగా జరుగుతున్నటువంటి ఒక పోరాటం ఇది. ఇది డెఫినెట్ గా మనం విజయం సాధిస్తాము. అదిగో హైకోర్టు అప్పుడే మన పిటిషన్ ని స్వీకరించింది. ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది చేయొద్దంటే అప్పుడే హైకోర్టు చేసి హైకోర్టు అప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని మీద సమూలంగా మీరు ఒక ఇవ్వండి అని. అందుచేత ఇప్పటి వరకు జరిగేటువంటి ప్రాసెస్ అంతా కూడా అవుతుంది. అందుచేత మనం మరింత ఉత్సాహంతో చేయండి. ఎక్కడ నిరుత్సాహపరచవద్దు. న్యాయం మన పక్కన ఉన్నది, న్యాయం మన పక్కన ఉన్నది. మాలలు ఏమి అభివృద్ధి చెందిన వాళ్ళు కాదు, మాలలు మాత్రం చదువుకున్న వాళ్ళు అనేటువంటిది అందరికీ తెలుసు తప్ప ఆర్థికంగా మాలలో వెనకబడలేదు. మాదిగలే ఆర్థికంగా బలపడినటువంటి పరిస్థితి ఉన్నది. విద్యాప్ ద్వారా కానీ ఇంకా అనేక అనేక పథకాల ద్వారా మాదిగలు వేల మంద కృష్ణ మాదిగలు తీసుకోండి, లక్షల కోట్లు సంపాదించినటువంటి విధానంలో లక్ష మాదిగ ఉన్నాడు. అందుచేత మాలలు కూడా అడుక్కుని మరి పూటకి గతి లేక తిండి లేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నవి. మాలల అభివృద్ధి ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు అనేటువంటిది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి నేపథ్యం ఉన్నది. ఈ క్రమంలో మనందరం సమైక్య
59 ఉపకులాలు తీసి విడదీసే హక్కు లేదని స్పష్టంగా తీర్పు చెప్పినటువంటి తీర్పు మనకు ఉన్నది. ఆ తీర్పుని మళ్ళా ఈ రోజున ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు నాటకం ఆడుతా ఉన్నాడు. ఈ నాటకాన్ని మాలలు తిప్పికొట్టి మళ్ళా ఒక్కసారి మళ్ళీ కోర్టుకెళ్ళి ఈ ఘన విజయం మనం సాధించాలి. అందు గురించి మాకు మన మళ్ళీ ఒక ఒక ఇంటికొక మనిషి పల్లికొక వానతోటి మన కాకినాడ వెళ్ళి రణబేరిని ప్రతి ఒక్కరు కూడా మన గుంటూరు సభని ఎలాగ జయప్రదం చేసామో అలాగే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రతి ఇంటికి ఒక మనిషి మళ్ళీ వాహనంతో మన బయలుదేరి మన సత్తాన్ని, మన జాతిని పాటుకుని వర్గీకరణ తరిమి కొట్టే వరకు నిద్ర పోమని.